channel. ఈరోజు మనం టెన్త్ క్లాస్ తెలుగు సబ్జెక్ట్కి సంబంధించిన థర్డ్ లెసన్లో ఫోర్త్ పోయం గురించి, ఫోర్త్ పోయం భావం గురించి చెప్పుకుందాము. నిన్న చేసిన వీడియోలో థర్డ్ లెసన్ చెప్పుకున్నాం కదా, ఈరోజు ఫోర్త్ పోయం చెప్పుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక అందరూ కూడా ఈ ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఈ వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఈ ఛానల్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫోర్త్ పోయం చదువుకుందాం. భూమిలోన బుట్ట భూసారమెల్లను, తనువులోన బుట్ట తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వంబు తానేను, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం కనుక చూసుకున్నట్లయితే, ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుంచే పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం శరీరం నుంచే పుడుతుంది. కష్టపడితేనే అన్నీ సాధ్యమవుతాయి. ప్రపంచం నుంచే చరచ చరాచర జీవకోటి అంతా జన్మిస్తుంది. శ్రమ నుంచి సర్వ సంపదలు వస్తాయి. శ్రమయే అన్నిటికీ మూలం. ఈ పద్యం వేమన శతకంలోనిది. దీన్ని రచించిన కవి వేమన. మన కవి పరిచయం కనుక చూసుకున్నట్లయితే వేమన క్రీస్తు శకం పదహారు వందల యాభై రెండవ సంవత్సరంలో జన్మించాడు. పదిహేడు వందల ముప్పైవ సంవత్సరంలో మరణించాడు. ఈ మధ్యకాలానికి చెందిన కవి అని పరిశోధకుల అభిప్రాయం మాత్రమే, అంటే ఎవరికీ సరిగ్గా తెలియదు, పరిశోధకుల అభిప్రాయం. ఈయన క్రీస్తు శకం అంటే ఈయన శ్రీ సత్యసాయి జిల్లా కటారుపల్లిలో సిద్ధి పొందారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో ఆట వెలది చందంలో పద్యాలను రచించాడు ఇతను. ఈ పద్యం యొక్క భావం మనం చూసుకున్నట్లయితే కనుక భూమిలో శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తి అంటే భూమిలో శక్తి ఉండబట్టే భూమి మీద ఏదైనా సరే జీవించగలుగుతున్నాం మనం. చెట్లున్నాయి, భూమిలో శక్తి ఉండబట్టే అది భూమిలో నుంచి మొలుస్తున్నాయి. అలానే మనిషిలో ఉన్న జ్ఞానం కూడా అది మనుషుల శరీరంలో నుంచి వస్తుంది. మనిషిలో ఆ జ్ఞానం ఉండబట్లే అది మనకి కనిపిస్తుంది. అలానే కష్టపడకుండా విజయం అనేది రాదు. ఎప్పుడైతే మనం కష్టపడతామో విజయం అనేది మనకి సమ లభిస్తుంది. అలానే ఎప్పుడైతే శ్రమ పడతామో మనకు అప్పుడు సర్వసంపదలు కలుగుతాయి. అంటే శ్రమయే అన్నిటికీ మూలమని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని వేమన కవి రచించాడు. ఇతను కటారుపల్లి అనే గ్రామానికి చెందిన వ్యక్తి అన్నమాట. ఈ వేమన పద్యాలు లాస్ట్లో మకుటం అనేది విశ్వదాభిరామ వినురవేమ అని ఉంటుంది. ఇది థర్డ్ లెసన్కి సంబంధించిన నాలుగవ పద్యం భావం. నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ పద్యం ప్రతిపదార్థం కూడా రాయాల్సి వస్తుంది. అది కంఠస్థ పద్యము, అది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అప్పటి వరకు బాయ్.